నా యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. Maruthi Wonder's స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో టమాటా బెండకాయ కర్రీ వండేద్దాం, వచ్చేయండి. మా వంట ఎలా ఉంది చూసేయండి. కొత్త వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ గంట కొట్టండి. దాని కొరకు టమాటా బెండకాయలు మొత్తం కట్ చేసి పెట్టిన, ఓ నాలుగు టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు ఉల్లిగడ్డలు, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ తీసుకున్నా. ఇంకా ఇవ్వండి ఏం చేస్తున్న వంట ఎట్లా ఉంటున్నాయి, మేమైతే గిట్లా వేసుకొని తింటున్నాం గల్ఫ్లో కదా, ఏమంటారు చెప్పేసేయరు. ఇంకా బెండకాయలు మొత్తం ఫ్రై చేస్తాను జిగురు పోవడానికి. ఇట్లా వండుతాం, ఏమంటారు? కొందరైతే జిగురు పోకుండా డైరెక్ట్ వండేస్తారు. నేను చూసిన మా మా దగ్గర ఉన్న వాళ్ళు వండారు. నేను ఒకసారి ట్రై చేసిన, అట్లా బాగుంది, అట్లా కూడా బాగుంది. నేను కామన్గా అయితే ఇట్లా ఇస్తాం. ఇంకా ప్యాన్ పెట్టుకొని ఇంకా ఆయిల్ వేసేద్దాం తగినంత. మేమైతే ఇట్లా అనుకుంటున్నాము. అయితే ఈ బెండకాయని ఇప్పుడు టమాటా బెండకాయ వండుతున్నా. తర్వాత వీడియోలో బెండకాయ పులుసు పెడతాం అప్పుడప్పుడు ఎక్కువగా. ఆ పులుసు పెట్టిన కర్రీ మరొకసారి చూపిస్తా. ఇంకా ఆయిల్ పెట్టిన తర్వాత తగినంత ఆయిల్ పోసుకున్నాం. ఇక ఒక్కటి రెండు స్పూన్లు అని చెప్పలేం కదా, తగినంత పోసేసిన. దాని తర్వాత వేడాక ఆవాలు, జీలకర్ర, ఓ నాలుగు పచ్చిమిర్చీలు ఇట్లా ఉన్నాయి. తర్వాత ఉల్లిపాయలు. అక్కడ నా దగ్గర ట్రైప్యాడ్ లేదు, చేతిలో ఒక చేతిలో ఫోను, ఒక చేతిలో ఇది, అట్లా ఉంది నా పని. ఏమంటారు? ఇక్కడ అనేది ట్రైప్యాడ్లు ఉంటాయి కదా, లేదు. అవన్నీ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకేసేసిన. అల్లం వెల్లుల్లి పేస్ట్ గ్రైండర్లు ఉంది అని ఆ చిన్న బౌల్ వలిపోయింది, అండ్ కింద టచ్ చేసి ఇరిగిపోయింది అన్నట్టు. అది గ్రైండర్ లేదు, ఇంకా బౌల్లో దంచుకోవడమే. మేమైతే ఇంత గ్రైండర్ వాడుతుంటే కానీ ఇరిగిపోయింది. ఒక స్పూన్ పసుపు వేసిన. ఇప్పుడు వచ్చింది లేక గ్రైండింగ్ దంచుకుంటాం. దాంట్లో ఒక స్పూన్ పసుపు వేసిన. ఇట్లున్నది అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడప్పుడు పెట్టి దంచుకుంటాంలే. ఇంకా మళ్ళీ మిక్సీ గ్రైండర్ కొన్నాక అంతే. ఇంక దాని తర్వాత టమాటాలు మూడు నాలుగు టమాటాలు కట్ చేసిన చెప్పాను కదా, ఇంకా టమాటాలు వేసినాం. ఆ బెండకాయ అయితే ఉడక జిగురు పోయిందాక ఫ్రై చేసి పెట్టినాం. ఇంకా ఫస్ట్ టమాటా ఉడకాల ఆయిల్లో. ఇట్లా వండుతాం మేము వంట. ఎలా ఉన్నది చెప్పేసేర్రి. మంచిగా కొత్త వర్షం అంటే సబ్స్క్రైబ్ గంట కొట్టండి. కొత్త దేశం వీడియో చూసేయచ్చు. టమాటా మంచిగా ఉడికిన తర్వాత ఒక ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ ఉడకాల. దాని తర్వాత ఇంకా బెండకాయలు ఫ్రై చేసినాం కదా, అంటే కొద్దిగా ఫ్రై అయినాయి కాబట్టి తొందరగా ఉడికిపోతాయి. బెండకాయలు వేసి కలిపేసిన. ఇట్లా ఉన్నది మాది కథ.
ఇంకా మేము చేసే కర్రీ ఎట్లుంటాయి చెప్పేసేరి, మీ పద్ధతి ఎట్లా ఉంటాయి అవి కూడా చూద్దాం కదా, బాగున్నాయి. ఇంకా తగినంత ఉప్పు, ఇక ఉప్పు ఇంత అంత అని చెప్పలేం కదా, ఉప్పు వేసేసిన ఒక స్పూను. కొంచెం టమాటా ఉడికిన తర్వాత దాని తర్వాత రుచి సరిపడేంత కారం నేనైతే ఒక రెండు స్పూన్లు వేసిన, ఇది టీ స్పూన్. దాని తర్వాత కర్రీ పౌడర్, ఇది మరి దొరుకుతుంది కర్రీ పౌడర్ అని అది. దాని తర్వాత ధనియాల పౌడర్, ఇవన్నీ వేసేసినాం. ఇక వాటర్ తెయ్యలేదు, వాటర్ వేయకపోతే మంచిగా ఉంటుంది. పులుసు వచ్చినప్పుడు బెండకాయ పులుసు మంచిగా ఉంటుంది, కానీ దీంట్లో వాటర్ వేయకుండా ఇట్లా వండితేనే సూపర్ ఉంటుంది. వాటర్ అయితే ఇట్లా వండుతున్నాం. ఇక చివరగా కొత్తిమీర, ఇంకా కొత్తిమీర వేస్తే మన బెండకాయ కర్రీ రెడీ. ఏమంటారు, ఎట్లున్నా మేము చేసిన కర్రీ చెప్పేసేరి. వీడియో కొంత తప్పకుండా లైక్ చేసి మీ మిత్ర బంధువులు షేర్ చేయండి. మన ఛానల్ కొత్త వచ్చే వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ గంట కొట్టండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయం మాత్రం తప్పకుండా చెప్పేసేయరు. ఏమంటారు? ఈ కొత్త దేశం ఎందుకంటే డ్యూటీ మారిపోయింది, ఎక్కువ బయట వెళ్ళలేం లేదు, అందుకే నేను చేసే వంట వీడియో ఇట్లా పెడుతున్నా కదా. ఇలా ఉన్నా చెప్పేసేర్రి. మీ అభిప్రాయం మాత్రం తప్పకుండా కామెంట్ చేయర్రి. ఇంత ఓపికగా పూర్తి విషయం వాళ్ళందరూ ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.